శుక్రవారం రోజున అస్సలు చేయకూడని పనులేమిటి? శుక్రవారాన్ని మనం లక్ష్మీదేవికి ప్రతీకగా భావించి శుక్రవారం రోజున లక్ష్మీదేవికి పూజలు చేస్తూ ఉంటాము. అంతేకాకుండా శుక్రవారం అనేది శుక్రగ్రహానికి సంబంధించిన రోజు కూడా. లక్ష్మీదేవి కటాక్షం మరియు శుక్రగ్రహం యొక్క అనుగ్రహం కలగాలంటే శుక్రవారం రోజున కొన్ని పనులు చేయకూడదని శాస్త్రాలు చెబుతున్నాయి. శుక్రవారం రోజున లక్ష్మీదేవిని పూజించి లక్ష్మీ స్తోత్రాన్ని పఠించడం వలన ఇంట్లో ఐశ్వర్యం సిద్ధిస్తుందని పండితులు చెబుతున్నారు. అదేవిధంగా ఈ రోజున ఏ శుభకార్యం చేసినా కూడా మంచి జరుగుతుంది. ధనం మూలం ఇదం జగత్ అన్నారు పెద్దలు. ఈ రోజుల్లో ధనం లేకుంటే మనిషికి విలువను ఇవ్వడం లేదు. అయితే లక్ష్మీదేవి యొక్క మరొక అవతారం ధనలక్ష్మి. ధనలక్ష్మి కటాక్షం కలగకపోతే వారు ఆర్థిక పరిస్థితులను ఎదుర్కోవాల్సి వస్తుంది. ఇంట్లో చికాకులు, అనారోగ్యం, సమయానికి డబ్బులు అందకపోవడం, ఇన్ని ఇబ్బందులను ఎదుర్కోవాల్సి వస్తుంది. ఇవన్నీ ఎదుర్కోవడానికి కారణాలు ఏమిటంటే చాలామంది శుక్రవారం రోజున కొన్ని తప్పులను చేస్తూ ఉంటారు. ఆ తప్పులను చేయడం వలనే ధనలక్ష్మి ఇంటిలో నుండి వెళ్ళిపోయి దరిద్ర దేవత ఇంటిలో తిష్ట వేసుకుని కూర్చుంటుంది. కనుక శుక్రవారం రోజున ఏ పనులు చేయకూడదో తెలుసుకుందాం. పాలు, పెరుగు, చింతపండు, ఉప్పు, కారం ఈ వస్తువులను శుక్రవారం రోజున ఎవరికీ ఇవ్వకూడదు. సాయంత్రం లైట్లు వేసిన తర్వాత ఎట్టి పరిస్థితుల్లోనూ పెరుగును ఎవరికీ ఇవ్వకూడదు. శుక్రవారం రోజున ఎప్పుడూ కూడా ఆస్తిని కొనటం చెయ్యకూడదు. ఎందుకంటే శుక్రవారం ఆస్తి కొంటే కనుక దాని వలన తీవ్ర నష్టాలను ఎదుర్కోవాల్సి వస్తుంది. కనుక శుక్రవారం రోజున ఇల్లు కొనడం లేదా ఆస్తిని కొనడం ఎట్టి పరిస్థితుల్లోనూ చేయకూడదు. హిందూ మతంలో దానాలకు ఎంతో ప్రత్యేకత ఉంది. ఏ దానం చేసినా కూడా అది నిండు మనసుతో చేస్తే దాని వలన ఎన్నో శుభ ఫలితాలను ఎదుర్కొంటారు అని పండితులు చెబుతున్నారు. అయితే శుక్రవారం రోజున ఈ వస్తువులను మాత్రం ఎట్టి పరిస్థితుల్లోనూ దానం చేయకూడదు. శుక్రవారం రోజున పంచదార మరియు వెండి వస్తువులను ఎట్టి పరిస్థితుల్లోనూ దానం చేయకూడదు. పంచదార అనేది శుక్రగ్రహానికి సంబంధించింది. శుక్రవారం రోజున పంచదార కనుక దానం చేస్తే జాతకంలోని శుక్రుడు బలహీనమవుతాడు. శుక్రవారం రోజున నోటి నుండి అమంగళకరమైన మాటలు మాట్లాడకూడదు. స్త్రీలను ఏడిపించడం కానీ, తిట్టడం కానీ, బాలికలను అవమానించడం కానీ చేయకూడదు. ఎక్కడైతే స్త్రీలు గౌరవించబడతారో ఆ ఇంట్లో సంపద అనేది అభివృద్ధి చెందుతుంది.
ఏ ఇంటిలో అయితే స్త్రీ కంటనీరు పెడుతుందో ఆ ఇంటిలో లక్ష్మీదేవి ఉండమన్నా ఉండదు. అదేవిధంగా భార్యాభర్తలు కూడా శుక్రవారం రోజున గొడవ పడకూడదు. ఒకవేళ శుక్రవారం రోజున గొడవ వచ్చినా దానిని పెద్దది చేసుకోకుండా చూసుకోవాలి. శుక్రవారం రోజున ఇంట్లో ప్రశాంతత లేకుండా ఉంటే కనుక లక్ష్మీదేవి ఇంటిలో నుండి వెళ్ళిపోతుంది. దాని వలన జీవితంలో సంతోషం అనేది ఉండదు. ఈ గొడవ అనేది భార్యాభర్తలు విడిపోయే వరకు దారితీస్తుంది. శుక్రవారం రోజున కుదిరితే తెలుపు రంగు వస్త్రాలను ధరించడం అలవాటు చేసుకోవాలి. అదేవిధంగా సుమంగళి స్త్రీలు చేతికి ప్లాస్టిక్ గాజులను ఎప్పుడూ ధరించకూడదు. శుక్రవారం రోజున అస్సలు ధరించకూడదు. శుక్రవారం రోజున చాలామంది తెలియక తలలో పేలు చూసుకుంటూ ఉంటారు. శుక్రవారం రోజున తలలో పేలు ఎట్టి పరిస్థితుల్లోనూ చూసుకోకూడదు. నలుపు రంగు బట్టలను ఎట్టి పరిస్థితుల్లోనూ శుక్రవారం వేసుకోకూడదు. శుక్రవారం రోజున ఇంటిలో మాంసాహారం వండకూడదు. అదేవిధంగా తినకూడదు. శుక్రవారం రోజున స్త్రీ తప్పకుండా చేతికి గాజులు, అదేవిధంగా మెడలో మంగళసూత్రం తప్పకుండా ధరించాలి. స్త్రీలు శుక్రవారం రోజున తెల్లవారుజామునే లేచి ఇంటిని శుభ్రం చేసుకుని ఇంటి ముందర కల్లాపు చల్లి ముగ్గు వేసుకోవాలి. ఇంటిని అపరిశుభ్రంగా ఉంచకూడదు. ఎక్కడైతే ఇల్లు శుభ్రంగా ఉంటుందో ఆ ఇంటిలోకి లక్ష్మీదేవి అడుగు పెడుతుంది. శుక్రవారం రోజున తలస్నానం చేస్తే లక్ష్మీదేవికి తలనొప్పి వస్తుందని ఆ రోజున తలస్నానం చేయకూడదని పెద్దలు చెబుతూ ఉంటారు. శుక్రవారం రోజున ఎవరైనా పువ్వులు, గాజులు ఇచ్చినా కూడా కాదనకుండా తీసుకోవాలి. ఇవి స్త్రీ యొక్క మాంగళ్యానికి ప్రతీకలు. అలా తీసుకుంటే స్త్రీ యొక్క మాంగళ్య బలం అనేది గట్టిపడుతుంది. శుక్రవారం రోజున పూజా మందిరాన్ని ఎట్టి పరిస్థితుల్లోనూ శుభ్రం చేయకూడదు. అదేవిధంగా పూజా మందిరంలో నుండి లక్ష్మీదేవి ప్రతిమను బయటకు తీయకూడదు. పగిలిపోయిన లేదా విరిగిపోయిన అమ్మవారి విగ్రహాన్ని శుక్రవారం రోజున నిమజ్జనం చేయకూడదు. శుక్రవారం సాయంత్రం సంధ్యా సమయంలో అమ్మవారు ప్రతి ఇంటికి వెళ్తుందని శాస్త్రాలు చెబుతున్నాయి. కనుక సాయంత్రం సమయంలో కొద్దిసేపు ఇంటి ప్రధాన ద్వారం తప్పకుండా తెరిచి ఉంచాలని శాస్త్రాలలో చెప్పబడి ఉంది. శుక్రుడు శుక్రవారానికి అధిపతి. శుక్రవారం రోజున శుక్రుడికి ఇష్టమైన పనులు చేయడం మంచిదని పండితులు చెబుతున్నారు. శుక్రవారం రోజున శుక్రగ్రహాన్ని పూజించడం వలన కూడా సంపదలు వృద్ధి చెందుతాయి. అదేవిధంగా ఈ రోజున ఇంట్లోకి కొత్త వస్తువులు తెచ్చుకోవడం చాలా చాలా మంచిది.
శుక్రవారం రోజున ఇంటిలో ఎప్పుడు కూడా బూజులు దులపకూడదు. అలా చేయడం వలన ఇంటిలో నుండి లక్ష్మీదేవి వెళ్ళిపోతుంది. గురువారం రోజున పూజా మందిరాన్ని శుభ్రం చేసుకోవాలి. పూజా మందిరాన్ని శుభ్రం చేసిన వస్తువులను శుక్రవారం రోజున పడవేయకూడదు. అదేవిధంగా శుక్రవారం రోజున పాత సామాన్లు లేదా పాత బట్టలను కూడా ఎవరికి దానం చెయ్యకూడదు. శుక్రవారం రోజున చేతికి ఉన్న గాజులు, మెడలో మంగళసూత్రం, నల్ల పూసలు, చెవి కమ్మలను ఎట్టి పరిస్థితుల్లోనూ తీయకూడదు. శుక్రవారం రోజున తలస్నానం అస్సలు చేయకూడదు. శుక్రవారం రోజున తలస్నానం చేస్తే సంపదలు అనేవి వెళ్ళిపోతాయి. బుధవారం మరియు శనివారాలు తలస్నానం చేయడం చాలా మంచిది. అదేవిధంగా శుక్రవారం రోజున ఆడపిల్లలను అత్తారింటికి కూడా పంపకూడదు. ఎందుకంటే ఆడపిల్లలు అత్తారింటికి వెళ్ళేటప్పుడు కంటనీరు పెడతారు. ఎక్కడైతే స్త్రీ కంటనీరు పెడుతుందో అక్కడి నుండి లక్ష్మీదేవి వెళ్ళిపోతుంది. కనుక శుక్రవారం రోజున ఆడపిల్లలను అత్తారింటికి పంపకూడదు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి.